జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో వెంటనే జనస్థానానికి వెళ్ళండి. మన వాళ్ళు ఖరదూషణాదులు అందరూ మరణించి ఆ జనస్థానమంతా కూడా రాక్షస శూన్యమయ్యింది. మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి శారీరక బలాన్ని నైతిక బలాన్ని కూడగట్టుకొని ఎవ్వరికీ భయపడకుండా హాయిగా జనస్థానములో నివసిస్తూ ఉండండి అంటూ రావణాసురుడు ఆ ఎనమండుగురు రాక్షసులను పంపిస్తూ ఉన్నాడు. రావణాసురుడు ఆ ఎనమండుగురు సైనికులతో మాట్లాడుతూ ఉన్నాడు. హో సైనికులారా, నేను జనస్థానములో పెట్టినటువంటి మహాసైన్యాన్ని అంతటిని కూడా సదూషణకరం యుద్ధేహతం రామేనా, అదంతా మొత్తం సైన్యాన్నంతటిని కూడా రాముడు సంహరించాడు. అందుకని నాకు ధైర్యము కంటే రాముని మీద కోపమే ఎక్కువగా వస్తుంది. హో సైనికులారా, ఆ రకంగా నాకు వైరంచ సుమహజ్ఞాతం రామం ప్రతి సుదారుణం, నాకు రామునితో పెద్ద వైరము ఏర్పడింది. అందుకనే నా పగ తీర్చుకోవాలి. నేను నా శత్రువైనటువంటి రాముడిని సంహరించేంత వరకు నాకు నిద్ర పట్టదు. రాముడిని సంహరిస్తేనే నేను సుఖంగా ఉంటా. అందుకని ఓ సైనికుల్లారా, మీరు ఇప్పుడే జనస్థానానికి వెళ్ళి రాముడు ఏ ఏ పనులు చేస్తున్నాడు, ఆ రాముడి కదలికలు అన్నీ నాకు వెంట వెంటనే తెలియచేస్తూ ఉండండి. కర్తవ్యశ్చ సదాయత్నో రాఘవస్య వధం ప్రతి. ఇప్పటి నుండి ఓ సైనికుల్లారా, మీరందరూ సర్వకాలములలో రాముడిని వధించడానికే ప్రయత్నిస్తూ ఉండాలి. మిమ్మల్ని అందుకే నేను పంపిస్తూ ఉన్నాను. మీ బలపరాక్రమాలు నాకు తెలుసు, నేను చాలాసార్లు చూశాను. అందుకే మీరు జనస్థానానికి వెళ్ళి ఆ రాముడి కదలికలను గమనిస్తూ ఎప్పుడెప్పుడు రాముడిని చంపాలా అనేటటువంటి ప్రయత్నము చేస్తూనే ఉండండి. ఆ రకంగా రావణాసురుడు చెప్పగానే ఆ యనమండుగురు రాక్షసులు సంతోషంగా ఎవ్వరికీ తెలియకుండా జనస్థానానికి వెళ్ళిపోయారు.
ఇక రావణుడు సీతమ్మను తీసుకుని వచ్చిన కార్యము సాధించినందుకు సంతోషిస్తూ రావణుడు సీతను చూడటము కోసమని ఆ సుందర మందిరములోనికి ప్రవేశించాడు రావణాసురుడు. సీత దగ్గరకు వెడుతూ ఉన్నాడు. సీతమ్మ రాక్షసీ మధ్యే సీతాం శోకపరాయణాం, రాక్షస స్త్రీల మధ్యలో కళ్ళ నిండా నీళ్లతో దీనంగా కూర్చుని ఉంది సీతమ్మ. రావణుడు సీతను సబలాత్ దర్శయామాస గృహం దేవగృహోపమం, సీతమ్మను బలవంతంగా రావణాసురుడు తీసుకుని వెళ్ళి తన గృహాన్ని, దేవతా గృహములాగా ఉన్నటువంటి తన గృహాన్ని రావణాసురుడు సీతమ్మకు చూపిస్తూ ఉన్నాడు. సీతమ్మకు రావణాసురుడు తన గృహాన్ని చూపిస్తూ ఉన్నాడు. వేలాది స్త్రీలు తిరుగుతూ ఉన్నటువంటి గృహం, చిన్న చిన్న పెద్ద పెద్ద ప్రాకారాలు ప్రాసాదాలు ఉన్నటువంటి గృహం, రకరకాల పక్షులతో కూడినటువంటి గృహం, రకరకాల రత్నాలతో పొదగబడినటువంటి గృహం, బంగారము, స్ఫటికము, వెండి, వజ్రము, వైఢూర్యాలతో నిర్మితమైనటువంటి గృహం, దుందుభులు సదా మ్రోగుతూ ఉండేటటువంటి గృహం, మంచి మంచి ఆభరణాలతోని కలకలలాడుతూ ఉన్నటువంటి ద్వారాలు కలిగినటువంటి గృహం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.